ఇంకా లిక్కర్ స్కామ్ జరిగిన తర్వాత కెసిఆర్ కానీ కెటిఆర్ కానీ కవితతోటి ఎక్కువ సంబంధం పెట్టుకొని ఉండటానికి ఇష్టపడటం లేదు. ఆమెను అంటి అట్టనట్టుగా ఉంటున్నట్టుగా కనిపించింది. కనిపించేటప్పటికి ఈమె హ్యూమిలియేషన్కు గురి అవుతున్నట్టుంది. అందులో ఏంటంటే ఇటువరకు ఉన్నంత ఆప్యాయత లేదు, నన్ను ఇంకా దూరం పెట్టేస్తున్నారు అనేది. ఈమెకేమో రాజకీయంగా పనిచేయాలి, రాజకీయంగా ఒక నాయకురాలుగా ఎదగాలి, ప్రముఖ స్థానంలో ఉండాలి అనేది ఈమెకు కోరిక. కానీ ఈమెకున్నటువంటి పరిస్థితి ఏమో ఈమె లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవటం వల్ల ఈమె పరిస్థితి ఇంకా దిగజారిపోవటం వల్ల ఈమెను ఇంకా ఎక్కువ పక్కకు పెట్టడంతో ఇంకా హ్యూమిలియేషన్ను భరించలేక ఇంకా అనేక విధాలుగా ఇంకా బయటపడుతూ బయట అసంతృప్తినంతా గోడంతా వెళ్ళగక్కి ఒక్కొక్క సందర్భంలో బరస్ట్ అవుతూ ఇంకా ఆమె ఇంకా పార్టీ మీద విరుచుకపడటము, ఆ తర్వాత ఆమె ఎప్పుడైతే ఇంకా విరుచుకపడుతుందో పార్టీ ఇంకింత దూరం పెట్టటము, ఈమె గట్టిగా సూటిపోటి మాటలు అనటంతో పార్టీ ఇంకింత ఆమెను ఏందనంటే దూరం పెడుతూ రావటం వల్ల దూరం ఇంకింత పెరిగిపోవటము అనేది జరిగింది. ఇంకా వాళ్ళు కూడా పార్టీ కూడా ఒక నిర్ణయానికి ఏమొచ్చింది అని అంటే ఈమె లిక్కరు కుంభకోణంలో ఈ ఉన్నది కాబట్టి ఈమెను ఎమ్మటేసుకొని పోతే పార్టీకి కూడా ఇబ్బందే, ఓట్లు కూడా రావు, మనం సమాధానం చెప్పుకోలేం కాబట్టి ఇక సరే ఉంటే ఉన్నది పోతే పోయింది అనే నిర్ణయానికి వచ్చేసి ఇంకా ఆమెను పట్టించుకోకుండా ఆమెను వదిలేయటం జరిగింది. ఇక వదిలేసిన తర్వాత ఆమె ఏం చేయాలనో ఆమెకు దిక్కుదోచనటువంటి పరిస్థితుల్లో ఇంకా ఆమె ఒకసారి బీసీల సమస్య మీద, ఒకసారి మహిళా రిజర్వేషన్, ఒకసారి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం అసెంబ్లీ దగ్గర, లేకపోతే జాగృతి పేరుతోటి అక్కడక్కడ మీటింగులు పెట్టుకుంటూ ఇంకా ఆమె కోపాన్ని ఆపుకోలేక అప్పుడప్పుడు బయటపడుతూ బీఆర్ఎస్ మీద, పార్టీలో ఉన్న నాయకుల మీద అసంతృప్తిని వెళ్ళగక్కుతూ ఈ పరిస్థితికి వచ్చినటువంటి స్థితి ఉన్నట్టుంది. అంటే ఇది ఆధిపత్య పోరే ఒక రకంగా, డబ్బు అవి ఇతర విషయాలు పెద్దగా లేవు కానీ ఆధిపత్య పోరే దీనిలో. అంటే పార్టీలో ఎవరు ప్రముఖ స్థానం, నాకు ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వటం లేదు, రాను రాను తగ్గిపోతుంది అనేది ఈమె ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తోటి బరస్ట్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి బీఆర్ఎస్ఏ ఓడిపోయింది, అది బలహీనంగా మారింది. బలహీనమైన పరిస్థితుల్లో ఇప్పుడు పార్టీలో ఈ గందరగోళం పార్టీకి ఇంకింత నష్టం కలుగుతుంది. పార్టీని ఇంకెంత ప్రజలు ఇప్పుడు ఈ కొట్లాటల వల్ల ఆస్తులు ఏ విధంగా పెరిగాయి, ఎవరెవరి ఆస్తులు ఎంత, విల్లాలు ఎంత, భూములు ఎంత, ఎవరెవరి చిట్టా ఏంటిది, ఎవరెవరు ఎట్లా సంపాదించుకున్నారు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంకా వాళ్ళను ఇబ్బంది పెట్టడానికి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనితోటి పార్టీ పరువు అంతా కూడా పోయే పరిస్థితి ఉంది. కెసిఆర్ మరొకసారి తలకాయ ఎత్తుకోలేని పరిస్థితి కూడా ఉంది. మొదట భూ ఏదైతే లిక్కర్ కుంభకోణంలో ఎట్లా ఇబ్బంది పడి తల ఎత్తుకోకుండా అవమానకరంగా సంఘటన జరిగిందో, ఇప్పుడు ఈ పరిస్థితి వల్ల ఇప్పుడు కవిత ఒక్కొక్క మాటను ఎక్కుపెట్టి ఒక్కొక్కరికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటే ఇప్పుడు ఈ పార్టీలో ఉన్న లొసుగులన్నీ బయటకు వచ్చేస్తే మళ్ళా తల ఎత్తుకోలేనటువంటి పరిస్థితి కేసీఆర్కు ఉత్పన్నమైంది. ఇది రెండవ పరిస్థితి. మొదటి కాబట్టి ఇంకా ఇప్పుడు తెగదెంపులు అయితే అయిపోయినాయి. ఇంకా ఒక రకంగా ఏందనంటే పార్టీ కెసిఆర్ కెటిఆర్ అనుకున్నది ఏందనంటే ఇక ఈమె సరే తిట్టినా ఏది చేసినా కొన్ని విషయాలు బయట పెట్టినా ఇక మనకు ఆ బెడద వెళ్ళిపోయింది, ఇక పార్టీ నుంచి వెళ్ళిపోయింది, మనకు ఈ లిక్కరు కుంభకోణంలో ఉన్న వ్యక్తి పార్టీలో లేదు కాబట్టి ఇప్పుడు ఒక రకంగా ఏందనంటే మనకు సంబంధం లేదు, ఆమె వ్యక్తిగతమైన విషయము, ఆమె వెళ్ళిపోవటం కూడా మంచిదే అనే నిర్ణయానికి వచ్చినట్టున్నారు. ఇక వచ్చేసి సస్పెండ్ కార్యక్రమానికి అంతిమ ఘట్టం ఏందనంటే ఇంకా చివరి అంకానికి వచ్చేసి సస్పెండ్ చేయటం జరిగింది. ఇక సస్పెండ్ చేసిన తర్వాత ఇప్పుడు కవిత ఇంకా వాడిగా వేడిగా ఈ విమర్శలను ఎక్కుపెట్టి ఎవరెవరు ఎట్లెట్లా ఉన్నదాన్ని ఉన్నాయి. దీనివల్ల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ బీ బీజేపీ కానీ ఇంకా ఒక ఆట ఆడుకోవటానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఇవన్నీ కెసిఆర్ స్వయం కృపరాధమే. ఆయన ఇవన్నీ తెలుసు, బిడ్డను కొడుకును ఎందుకు ఇన్వాల్వ్ చేయాలి అసలు రాజకీయాల్లో ఒక తెలంగాణ రాష్ట్రంలో అసలు ఇంత దాకా ఎందుకు తీసుకురావాలి? కేసీఆర్కు బీసీ సమాజం, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఎంతో సమాజ పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయాల్సింది పోయి కొడుకును బిడ్డను అల్లుణ్ణి ఇంకో అల్లుణ్ణి మొత్తం బంధువర్గాన్ని అంతా చుట్టూ చేర్చుకొని ఒక భయంకరమైన వాతావరణాన్ని సృష్టించుకొని వాళ్ళ వాళ్ళ మధ్య వాళ్ళ మధ్యలో జరుగుతున్నటువంటి తతంగము, ఆస్తి పంపకాలు, అధికార పంపకాలు, అదేవిధంగా ఆధిపత్య పోరు, ఇవన్నీ కెసిఆర్ మీద పడి కేసీఆర్కు అసలు మొత్తం ఆయన పరువునే తీసే విధంగా మారిపోయాయి. ఇవన్నీ కేసీ కెసిఆర్ చేసుకున్న స్వయం కృపరాధమే. అంటే రాజకీయాలను పబ్లిక్లోకి మార్చాలి, సమాజానికి అందించాలి, కానీ మొత్తం కుటుంబాన్ని చుట్టు పెట్టుకొని చేయటం అనేది ఇక ఎట్ల వరకు కరెక్ట్? బీసీ సమాజానికి ఏమన్నా ఎక్కువ ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిండా, ఎంపీ టికెట్లు ఇచ్చిండా, మంత్రి పదవులు ఇచ్చిండా, లేకపోతే ఏ ఏ ఎమ్మెల్సీ టికెట్లు ఇచ్చిండా, అక్కడోటి ఇక్కడోటి తప్ప అసలు ప్రధానంగా ఎక్కడ ఉంది? కెసిఆర్ ఏమైనా బడుగు బలహీన వర్గాలను పక్కన కూర్చోబెట్టుకొని వాళ్ళకి ఎక్కువ టికెట్లు ఇచ్చుంటేనేమో కొంత రక్షణ ఉండి ఓటు బ్యాంకుగా ఉండేది. బలహీన వర్గాలను మెల్లమెల్లగా బయటికి పంపించేసి వాళ్ళకు ఏమి నిమిత్త మాత్రులుగా మార్చేస్తే ఆయనకు బలంగా పోటీగా ఉన్న ఒక వర్గం నుంచే ఎమ్మెల్యేలను మంత్రులను పెట్టేసి వాళ్ళనే అంతరంగికులుగా పెట్టుకుంటే చివరికి కాంగ్రెస్ పార్టీ వెనకాల వెళ్ళిపోయి కాంగ్రెస్ పార్టీని గెలిపించినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. కాబట్టి రాజకీయాలలో ఇవన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి నిజంగా ఇవాళ మరి ఇటువంటి భ్రష్టు పట్టిన రాజకీయాలు ఎప్పటికైనా బయటపడాల్సిందే. ఏది దాగదు ఈ రోజులలో. సోషల్ మీడియా ఉంది, ఆస్తులు దాచుకుంటే ఏమైనా కడుపులో దాచుకునేదా ఆస్తులు కనపడకుండా బయట ఉంటే కనపడతానే ఉంటాయి. విల్లాలు, ఆస్తులు, వేల ఎకరాల భూమి, కోట్ల డబ్బు బ్యాంకులలో ఉంది, ఇక్కడ ఉంది, అంతా బయట తెలవాల్సిందే, అన్నీ కక్కాల్సిందే, బయట కనపడాల్సిందే. అవన్నీ కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా అందరు జైలుకు పోతున్నారని తెలుసు, ఎంక్వైరీలు జరుగుతున్నాయని తెలుసు. రాజశేఖర రెడ్డి గారి పీరియడ్ కంటే ముందు నుంచి కూడా ఒక్కొక్కరు కోట్లు లక్షల కోట్లు సంపాదించారని ప్రచారం ఉంది.
అన్ని తెలుగుదేశం పార్టీలో కూడా ఆ విధంగానే డబ్బు సంపాదన జరిగింది అని అనేక రకాల ఆరోపణలు రావటం జరిగింది. అందరూ వస్తూనే ఉన్నారు, అధికారంలోకి వచ్చినప్పుడల్లా సంపాదించుకుంటూనే ఉన్నారు, అధికారం పోయిన తర్వాత జైలుకు పోతూనే ఉన్నారు, మళ్ళా కొత్తగా వచ్చేటోళ్ళు మళ్ళా సంపాదించుకుంటూనే ఉన్నారు. ఎవరేం భయపడటం లేదు. ఫలానా వాళ్ళు జైలుకు పోయినరు, ఐదు కోట్ల కుంభకోణం, రెండు కోట్ల కుంభకోణం, ప్రాజెక్టులలో కుంభకోణాల వల్ల జైలుకు పోయిరు కాబట్టి నేను తీసుకోవద్దు, నిజాయితీగా ఉండాలి, నాకు డబ్బు అక్కర్లేదని ఏ రాజకీయ నాయకుడు అనుకోవటం లేదు. అవన్నీ జైలుకు పోయినా మాకేం సంబంధం లేదు, మళ్ళీ నేను సంపాదించుకోవాల్సిందే, నేను నా బంధువులకి ఇవ్వాల్సిందే, నేను బడుగు బలహీన వర్గాలను మోసం చేసి అగ్రకులాలకు టికెట్లు ఇవ్వాల్సిందే, అగ్రకులాలనే పోషించాలి, మేమే రాజ్యమేలాలి, మేమే ఈ రాష్ట్రాన్ని మా గుప్పిట్లో పెట్టుకోవాలి, మా కుటుంబమే ఉండాలి, మా బంధువులే ఉండాలి, ఇవన్నీ కూడా మాట్లాడుకుంటున్నారు. ఎవరు ఏ చట్టానికి భయపడటం లేదు. ఇతర వాళ్ళు జైలుకు పోతున్నా చూసి కూడా మళ్ళీ తను చేయాల్సిందంతా చేస్తున్నారు, తన ఆ నాటకాలన్నీ ఆడుతున్నారు, మాయాజాలం అంతా సృష్టిస్తున్నారు, లోపల ఒప్పందాలు చేసుకుంటున్నారు, బయటికి ఒక పార్టీలో ఉంటున్నారు, ఆ మళ్ళీ లోపల ఇంకో పార్టీ వాళ్ళతోటి సన్నిహితంగా వ్యాపారాలు చేస్తున్నారు, బిజినెస్లు చేస్తున్నారు, కుమ్మక్క అవుతున్నారు. ఇవన్నీ ఇప్పుడు కవిత ద్వారా అదే కదా, ఏది కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులతోటి వీళ్ళు కుమ్మక్క అయ్యారు, వీళ్ళు వాళ్ళకు సానుబంధంగా మారారు, లేకపోతే ఇట్లా ఉన్నారు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమో బీఆర్ఎస్ బీజేపీ పైన, అంటే ఇవన్నీ కూడా ఇంటర్నల్గా రాజకీయాలే చెడిపోయాయి. ఒక రకంగా చెప్పాలి అని అంటే ఓపెన్గా కనపడుతున్నా, నగ్నంగా కనపడుతున్నా, మోసాలు జరుగుతూ ఉన్నా ఇవన్నీ ఎవరేం పట్టించుకోవటం లేదు. చేయాల్సినవి చేస్తున్నారు, జైలుకు అవసరమైతే పోతున్నారు, ఎంక్వైరీలను ఎదుర్కొంటున్నారు, వాగ్మూలాలను ఇస్తున్నారు. ఇవన్నీ నిరంతరం జరుగుతున్న ప్రక్రియగా మారుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజలు తెలుసుకోవాలి. ముఖ్యంగా ఆశ్చర్యం ఏంటిది అని అంటే ఇన్ని మోసాలు జరిగినా తెలుగుదేశం పార్టీలో కుటుంబ సమస్యలు వచ్చి అధికారం కోసం కొట్లాడుకున్నా ప్రజలు పట్టించుకోకుండా ఓట్లు వేస్తూనే ఉన్నారు. బీఆర్ఎస్లో కుటుంబ తగాదాలు వచ్చి వాళ్ళు వాళ్ళు పంపకం చేసుకొని బడుగు బలహీన వర్గాలకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వకపోయినా, ఎంపీ టికెట్లు ఇవ్వకపోయినా మళ్ళీ దీన్ని ఈ విషయాలు వేరు, మళ్ళీ ఓట్లు వేసేది మాత్రం జనం అంతా కూడా మళ్ళీ తండోపతండాలకు వస్తున్నారు, ఓట్లు కుమ్మరిస్తున్నారు. మళ్ళీ వాళ్ళకు సానుభూతి పరులు మొత్తం ఏందనంటే వాళ్ళకు అభిమానులు వాళ్ళ వెనకాల తిరుగుతూ ఉన్నారు. మరి ఇదేం ప్రజానీకమో, ఇదేం నాయకులు, ఇదేం కార్యకర్తలు, ఇదేమి బడుగు బలహీన వర్గాల ప్రజలు, ఏమి అర్థం కానటువంటి పరిస్థితి. కాంగ్రెస్లో కూడా బీసీలకు టికెట్లు ఇవ్వరు, ఎంపీలు ఇవ్వరు, ఎమ్మెల్యేలు ఇవ్వరు, నామినేటెడ్ పదవులు ఇవ్వరు. వాళ్ళు వాళ్ళే ఆ పార్టీలో ఉన్న ఒక వర్గం వాళ్ళే పంచుకొని తింటారు. కానీ కాంగ్రెస్ పార్టీలో కూడా ఎందుకుంటారో కూడా తెలియదు, బడుగు బలహీన వర్గాలు ఎందుకు పనిచేస్తున్నారో తెలియరు, ఎందుకు చేరుతారో తెలియరు, ఆ పార్టీల జెండాలు ఎందుకు మోస్తారో తెలియరు.
యాభై సంవత్సరాల నుంచి టికెట్లు ఇయ్యని వాళ్ళు కూడా ఓపికగా అందులో చాలా వాళ్ళ ఓపికను మెచ్చుకోవాలి. అసలు చాలా వాళ్ళ ఓపిక చూస్తే ఒక్కోసారి నాకే అనిపిస్తుంది, ఇంత ఓపిక ఉందా? ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోయినా, ఎంపీ ఇవ్వకపోయి టికెట్ ఇవ్వకపోయినా, మంత్రి పదవులు ఇవ్వకపోయినా, పనికిరాని పదవులు ఇచ్చినా అందులోనే పడి ఉండే అంత ఓపిక, అసలు ఆ విధంగా క్రమశిక్షణతోటి ఉండే అంత నాయకులు ఉన్నారని అంటే నిజంగా ఆశ్చర్యపడాలి. అసలు ఈ అన్ని పార్టీలలో కూడా ఈ బడుగు బలహీన వర్గాలు ఎక్కువ మోసాలు చేసే పార్టీకి కూడా పెద్ద మొత్తంలో ఓట్లు వేస్తున్నారు. ఎక్కువ అరాచకంగా అడ్డగోలుగా తిట్టే వాళ్ళకు కూడా ఓట్లు వేయడానికి జనాలు తండోపతండాలుగా ఉన్నారు. ఎవరు ఎక్కువ తిడితే, ఎవరు ఎక్కువ మోసం చేస్తే, అనేక కుంభకోణాలు ఉన్నాయి. జైలుకు పోయి వచ్చిన నాయకులకు కూడా అభిమానులు ఉండిపోయారు. జైలుకు అసలు ఏమి చేయని నాయకులకు, బీసీ వ్యతిరేకులకు, బడుగు బలహీన వర్గాల వ్యతిరేకులకు ఎస్సీని ముఖ్యమంత్రి చేయలేదు, ఎస్టీని ముఖ్యమంత్రి చేయలేదు, మహిళలకు టికెట్లు ఇవ్వలేదు, బీసీలకు టికెట్లు ఇవ్వలేదు, ముస్లింలకు టికెట్లు ఇవ్వకపోయినా ముస్లిం సమాజం అంతా కూడా ఆ పార్టీల వెనకాలనే తిరుగుతున్నాయి. టికెట్లు ఇవ్వలేదు, మంత్రి పదవి ఇవ్వలేదు, ఒక ఎమ్మెల్యే గెలవలేదు, అయినా ముస్లిం సమాజం అంతా పలాని పార్టీకే మనం ఉండాలి అని ఏమి ఇవ్వని పార్టీల చుట్టూ ముస్లిం సమాజం అంతా కూడా ఉంది. అంబేద్కరు, పూలే, అదేవిధంగా కాన్షీరామ్ గారు, బడుగు బలహీన వర్గాల సిద్ధాంతం చెప్పేటోళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ వెనకాల తిరుగుతుంటే ఆశ్చర్యపడుతుంది. ఏమి బడుగు బలహీన వర్గాలు అక్కడ ఇచ్చింది ఏమి లేదు. అరే ఈ పార్టీ బాగుంది, ఇది గొప్ప పార్టీ, ఇది మంచి పార్టీ అని ఆ పార్టీని లేపుతున్నారు, ఆ పార్టీని గెలిపియాలంటున్నారు, ఆ పార్టీకి ఓట్లేయాలంటున్నారు. కొంతమంది బీజేపీ, కొంతమంది కాంగ్రెస్, కొంతమంది బీఆర్ఎస్. ఈ ఏంది అసలు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు మొక్కాలి, అసలు చేతులెత్తి మొక్కాలి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు. ఎందుకనంటే అసలు ఇంత మోసాలు చేసి ఇన్ని కోట్ల డబ్బు సంపాదించి ఇంత బడుగు బల అన్ని వర్గాలకు టికెట్లు ఇవ్వకపోయినా, అసలు దూరం పెట్టినా, వాళ్ళను బానిసల్లాగా చేసినా, వాళ్ళకు కూడా లక్షలాది మంది కోట్లాది మంది ఓటర్లుగా ఉండి ఓట్లేసే వాళ్ళలాగా ఉండి జెండాలు మోసి వాళ్ళ చుట్టూ తిరిగే వాళ్ళు ఉన్నారు అని అంటే నిజం. కొన్ని సంఘాలు అయితే కూలి సంఘాలుగా పనిచేస్తున్నాయి, వాటిని మెచ్చుకుంటున్నారు, పొగుడుతున్నారు. టికెట్లు ఇవ్వకపోయినా, ఆ అవమానాలు జరిగినా, అణిచివేతలు జరిగినా, ఈసడించినా కొన్ని సంఘాలు, నాయకులు, మేధావుల పేర్లతోటి ఆ పార్టీల చుట్టూ తిరిగి వాళ్ళని ఇంద్రుడు, చంద్రుడు అని పొగుడుతున్నారు. ఇది అంతా ఒక నిజంగా ఏం జరుగుతుంది అసలు తెలంగాణ రాష్ట్రంలో, కొన్ని రాష్ట్రాల్లో నిజంగా అరాచకమైనటువంటి విధానం, ఒక పద్ధతి, అసలు ఒక సిస్టము ఏమీ లేనటువంటి పరిస్థితి, అన్ని కలుషితమైపోయాయి. కమ్యూనిస్టు పార్టీలు అనుకునే వాళ్ళు వాళ్ళు దొరల పార్టీలకు వెళ్ళిపోయారు, పటేళ్ల పార్టీలకు వెళ్ళిపోయారు, వాళ్ళు పదవులకు ఆరాట పడుతున్నారు. అవార్డుల కోసం ఏందనంటే మొత్తం అరువులు సాస్తున్నారు, మొత్తం డబ్బు, పదవులు, అవార్డులు మొత్తం ఎప్పుడు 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 పదవులు, దీని తర్వాత మళ్ళీ ఇంకో పదవి ఎట్లా సంపాదించాలి, ఎమ్మెల్యే కాక ముందు ఒకటి, ఎమ్మెల్యే అయినాక మళ్ళీ మంత్రి పదవి, అన్నీ మంత్రి పదవి అయినాక ముఖ్యమంత్రి పదవి, ఇవే మొత్తం ఒకదాని తర్వాత అన్నీ రావాలి రావాలి రావాలి. లేనోడు లేకుండా పోయినా ఏ కులం కూడా ఇంకో కులం బలహీనుల గురించి ఆలోచించే తీరిక లేదు, ఓపిక లేదు. కాబట్టి అన్ని రాజకీయాలన్నీ భ్రష్టు పట్టిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా అసలు సమాజంలో ఒక సిస్టాన్ని అయితే తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందేమోనని అనిపిస్తుంది.